Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీలలో ప్రధానమైనది ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. దీనికి సంబంధించి కార్యాచరణ సిద్ధమవుతుంది. త్వరలోనే మహిళలకు ఇంకొక ఇరవై ముప్పై రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం జరగబోతుందనేటువంటి ఒక ప్రచారం కొనసాగుతుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కర్ణాటకలో అమలైంది, తెలంగాణలో అమలైంది, ఇప్పుడు ఏపీలో కూడా అమలు కాబోతుంది కొద్ది రోజుల్లో అంటున్నారు. సాధ్యమయ్యే పైన అంత తొందరలో
చేయొచ్చు, పెద్ద కష్టమైన పని అయితే కాదు అది. కాకపోతే ఏంటంటే విధి విధానాలు ఎలా ఉండాలి అనే దానికి సంబంధించి బహుశా తర్జన భర్జనలు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు మాత్రమే ఉచితం. ఆర్టీసీకి ఆ మహిళలు ప్రయాణించినటువంటి టికెట్ ఛార్జీలు ప్రభుత్వం కడుతుంది కాబట్టి ఆ బాధ్యత ప్రభుత్వం మీద, ఆ భారం ప్రభుత్వం మీద పడుతుంది.
అవును.
సో ప్రభుత్వం భరించడానికి ప్రిపేర్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా అది అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. పైగా ఏపీలో విపక్షాలు కూడా మీ హామీలు నిలబెట్టుకోండి అని సవాళ్ళు విసురుతున్నటువంటి పరిస్థితి ఉంది. కర్ణాటకలో సక్సెస్ఫుల్గా అమలు చేస్తున్నారు, తెలంగాణలో సక్సెస్ఫుల్గా అమలు చేస్తున్నారు.
అవును.
దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా కీలకమైంది. బహుశా ఇది కర్ణాటకలో మొదలై తెలంగాణ మీదుగా ఆంధ్ర వెళ్తున్నట్టు ఉంది.
ఆంధ్రప్రదేశ్ దాకా వచ్చింది.
సో తర్వాత ఇది దేశవ్యాప్తం అయినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కర్ణాటక కంటే ముందర ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ దీన్ని ఇంప్లిమెంట్ చేసింది సక్సెస్ఫుల్గా.
అవును.
అది దానివల్ల మహిళలు లబ్ధి పొందారు కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ వెంట నడిచారు. సో దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కూడా అధికారంలోకి వచ్చేటువంటి క్రమంలో ఉచిత బస్సు నినాదాన్ని తీసుకుంది. అది సత్ఫలితం ఇచ్చిందని మనం భావించాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు జరుగుతున్న ఒక ప్రచారం ఏంటంటే దీనివల్ల నిధుల బడ్డెన్ ఎక్కువ పడుతుంది ప్రభుత్వం మీద, అందుకే ఇప్పుడు కర్ణాటకలో కూడా పరిస్థితి దివాలా తీసిందని ప్రచారం చేస్తున్నారు. కేటీఆర్ గారు కూడా ఒక ట్వీట్ పెట్టారు, తెలంగాణలో కూడా అదే పరిస్థితి రాబోయే రోజుల్లో అంటూ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తే అలాంటి పరిస్థితి రాదంటారా?
కేటీఆర్ ట్వీట్ కంప్లీట్గా రాజకీయపరమైనటువంటి ట్వీట్. కేఎస్ఆర్టీసీలో చైర్మన్ లాంటి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు కూడా అదేదో పొలిటికల్ ప్రొవోకేటివ్ స్టేట్మెంట్స్ లాగా అనిపిస్తున్నాయి. ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రభుత్వం ఆర్టీసీ పైన భారం పడుతుంది, ఏదో మూడు రూపాయల నుంచి మూడు రూపాయలు చేంజ్ లెక్కే చెప్పాడు ప్రతి కిలోమీటర్కి చెప్పి, అలా చూస్తే కనుక ఓవరాల్గా కనీసం పదిహేను నుంచి ఇరవై శాతం ఛార్జీలు పెంచాల్సినటువంటి అవసరం. అఫీషియల్స్ ఎప్పుడు కూడా ఆ స్టైల్లోనే మాట్లాడతారు, పొలిటీషియన్స్ ఎప్పుడు కూడా ఓటర్ మైండ్ సెట్ని దృష్టిలో పెట్టుకొని డెసిషన్స్ తీసుకుంటారు. కాబట్టి అక్కడ పెంపు అనేది సాధ్యం కాకపోవచ్చు. మొత్తం కలిపి గత మూడు నెలల్లో మూడు మూడు వందల తొంభై కోట్ల పైన మూడు వందల తొంభై ఐదు కోట్ల వరకు నష్టాలు వచ్చినాయని చెప్పారు. అసలు నష్టం ఏ విధంగా వస్తుంది అంటే ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం పేమెంట్ చేయకపోవడం వలన వస్తున్నటువంటి నష్టమా, లేదంటే ఉచిత బస్సు స్కీమ్ అమలు చేయడం వలన వస్తున్నటువంటి నష్టమా?
అవును.
అది క్లారిటీ రావాలి. ఇప్పుడు ఒక తెలంగాణలో ఈ స్కీమ్ అమలు చేసేటప్పుడు ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు మాత్రమే, కానీ అది నిజంగా ఉచితం కాదు, దానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి పేమెంట్ చేస్తుంది.
అవును,
సో ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం పేమెంట్ చేయడం వలన, మహిళలు బస్సులో తిరగడం వలన ఆ వస్తున్నటువంటి ఆదాయం అనేది ఒక నికరంగా పక్కాగా ఆర్టీసీ బస్సు ఎక్కి మహిళలు వెళ్తారనేటువంటి కాన్ఫిడెన్స్. మామూలుగా అనుకోండి, ఉచిత బస్సు లేదని ప్రైవేట్ వెహికల్స్లో వెళ్తారు, ఓన్ వెహికల్స్లో వెళ్తారు, షేరింగ్ ఆటోల్లో వెళ్తారు.
ప్రైవేట్ వెహికల్స్లో కూడా వెళ్తుంటారు.
సో ఈ ఛార్జీలన్నీ కూడా గవర్ ఆర్టీసీ కోటాలో రావు కదా. ఇప్పుడు ఉచిత ప్రయాణం అనేసరికి ఆర్టీసీ కోటాలోకి వస్తే ఆ నంబర్ ఆఫ్ టికెటింగ్ వాల్యూ ఎంత ఉంటే అంత గవర్నమెంట్ పే చేస్తుంది.
ఇచ్చేస్తుంది.
మరి ఆర్టీసీ తెలంగాణలో నష్టాల్లోంచి బయటపడిందని చెప్తున్నారు. సో కర్ణాటకలో నష్టాల్లోకి ఎలా వచ్చింది? ఇంకో విషయం గమనించాలి, కర్ణాటకలో రెండు వేల పంతొమ్మిది నుంచి బస్సు ఛార్జీలు పెంచలేదు. సో రెండు వేల పంతొమ్మిది నుంచి పెంచినటువంటి ఛార్జీలు నాలుగేళ్లలో, ఇప్పుడు ఈ నాలుగేళ్లలో జరిగినటువంటి పరిణామాలు ఆల్మోస్ట్ ఐదేళ్ళు దాటేసింది. సో ఈ ఈ అంటే గవర్నమెంట్ ఫామ్ అయిన టైం నుంచి ఇప్పటివరకు మనం తీసుకొని చూస్తే కనుక అన్ని రకాలుగా పెట్రోల్ డీజిల్ ఛార్జీల దగ్గర నుంచి అనేక ఖర్చులు పెరిగాయి. అంటే నిర్వహణ వ్యయం కూడా ఆర్టీసీకి పెరిగి ఉండొచ్చు కదా. సో దాని నుంచి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఆర్టీసీ ఎదుర్కొంటూ ఉండొచ్చు కర్ణాటకలో. సో అక్కడ నేటివ్ ప్రాబ్లమ్స్ ఏంటి, నేటివ్ ఇష్యూస్ ఏంటి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది ఆ నష్టాలకు సంబంధించి. తెలంగాణలో ఇది లాస్ కాదు అని చాలా స్పష్టంగా ప్రభుత్వం చెబుతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కొన్ని సమాలోచనలు నిర్వహిస్తున్నారు. ఆర్టీసీకి సంబంధించి ఆయన దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఎక్స్లో షేర్ చేశారు. ఆర్టీసీకి సంబంధించి ఆపరేషన్స్ ఈడీ ఆఫీస్ స్టాఫ్తో, డైరెక్టర్స్తో, వాళ్ళతో డిస్కషన్స్లో ఆయన చాలా సీరియస్గా ఉన్నారు. ఆగస్ట్ పదిహేనో తేదీ నుంచి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఆల్రెడీ రెవెన్యూ మినిస్టర్ కూడా ఒక స్టేట్మెంట్ ఏదో ఇచ్చారని చెప్పని అంటున్నారు. ఆగస్ట్ పదిహేను నుంచి ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని. సో ఒకవేళ నష్టాల్లో ఉంటే ఆ నష్టాలను భరించడానికి ప్రిపేర్ అయితేనే కదా రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేది. సూపర్ సిక్స్ అని చెప్పని మహిళలకి ఇచ్చేటువంటి హామీల్లో చాలా కీలకమైనటువంటి హామీ ఉచిత బస్సు.
ఉచిత బస్సు.
సో ఈ ఉచిత బస్సుని పక్కకు జరిపేసి పెడతారని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. బహుశా దాని మీద రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్కౌట్ చేస్తున్నట్టుంది. అతి త్వరలో దానికి సంబంధించినటువంటి విధి విధానాలు తెలంగాణలో ఫస్ట్ సంతకం ఉచిత బస్సు మీద పెట్టారు.
అవును,
సో అసలు ఈ టికెట్ అనేది లేకుండానే, అంటే జీరో టికెట్ అనేది లేకుండానే ఆధార్ కార్డు చూపించి ఫస్ట్ రెండు మూడు రోజులు పంపించారు. తర్వాత దానికి శాంపిల్ టికెటింగ్ తెచ్చారు, తర్వాత ప్రొసీజర్ తీసుకొచ్చారు.
అవును,
సో ఇప్పుడు ఏపీలో కొంత టైం తీసుకుంటున్నారు కాబట్టి మేబీ ఆగస్టు పదిహేనో తేదీ నుంచే మొదలవుతుందని అనుకుందాం. సో దానికి విధి విధానాలు ఉండాలి, ప్రొసీజర్ ఉండాలి, ఏమి ఇవ్వాలి, టికెట్ ఏమి ఇవ్వాలి, జీరో టికెట్ ఇవ్వాలా, వన్ రూపీ టికెట్ ఇవ్వాలా, ఏదో ఒకటి ఇవ్వాలి కదా.
అవును,
సో అది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. వన్ రూపీ టికెట్ పెట్టి ఇప్పుడు ఉచితంగా అన్నీ ఇచ్చేయాలని ప్రజలు ఏమి అనుకోవడంలా. రాజకీయ పార్టీలు తమ ఎమోషన్స్లో భాగంగా ఓటు గ్రాబ్ చేసేటువంటి ప్రయత్నాల్లో రకరకాల హామీలు ఇస్తున్నారు. ఆ క్రమంలో ఒక ప్రకటన చేశారు, రూపాయి టికెట్కి ప్రయాణం ఇస్తా ఉన్నా కానీ ఎవరు ఏం ఇబ్బంది పడేది ఉండదు.
అవును,
ఎందుకంటే ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలు కిలో బియ్యం ఇస్తే అంతకు ముందర రెండు రూపాయల కంటే తక్కువ ఉందని చెప్పి అన్నారు. బట్ రెండు రూపాయలు కిలో బియ్యం వచ్చిన తర్వాత కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు రూపాయికే కిలో బియ్యం ఇచ్చారు. సో ఆ పథకం వాల్యూనే పోయింది, రూపాయి కంటే ఉచితంగా తీసుకొచ్చేటటువంటి చర్చ కూడా నడిచింది. కాబట్టి ఈ ఈ పథకాలను ఇంప్లిమెంట్ చేసేటప్పుడు వాటిపైన ఒక నిర్దిష్టమైనటువంటి విధి విధానాలు ఫ్రేమ్ చేసుకున్న తర్వాత అమలు చేయడం అనేది ప్రారంభిస్తే వెనుదిరిగి చూసుకునేటువంటి అవసరం ఉండదు. బహుశా A P government one month complete అయింది, సెకండ్ మంత్ అంటే రేపు ఆగస్ట్ నాలుగో తారీఖుకి సెకండ్ మంత్ కంప్లీట్ అవుతుంది. ఒకవేళ ఆగస్ట్ పదిహేను నుంచి ఇంప్లిమెంట్ చేయాలంటే బహుశా ఒక రెండు మూడు రోజుల్లో అధికారిక ప్రకటన ఉండొచ్చు. లేదా రాష్ట్రంలో కనుక ఫుల్ బడ్జెట్ పెడితే బడ్జెట్లోనే అనౌన్స్మెంట్ ఉండొచ్చు. దానికి సంబంధించినటువంటి విధి విధానాన్ని దానికి బడ్జెట్ అలాట్ చేయాలి కదా.
అవును.
ఇప్పుడు యావరేజ్గా మహిళలు ఎంతమంది ప్రయాణిస్తున్నారో చూసి అట్లీస్ట్ అంతవరకైనా అలొకేషన్ చేయాలి కదా. అడిషనల్గా ట్రాన్స్పోర్టేషన్ జరిగితే అప్పుడు ఆ ఛార్జెస్ యాడ్ చేసేటువంటి ప్రయత్నాలు ఉంటాయి. బట్ ఒక ప్రాక్టికల్ అప్రోచ్గా వెళ్ళేటువంటి క్రమంలో దాని వైబిలిటీ ఏంటి, దానికి ఉన్నటువంటి ఫండ్స్ అవైలబిలిటీ ఏంటి, ప్రస్తుతం ఆర్టీసీ స్థితిగతులు ఏంటి, ఒకవేళ ఇక్కడ బడ్జెట్ రాకపోతే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం వేరే ఏదైనా సోర్స్ నుంచి దానికి ఫండ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ఇవన్నీ వర్కౌట్ చేయాలి. కాబట్టి ప్లస్ తెలంగాణలో కర్ణాటకలో ఆల్రెడీ అమలవుతున్నటువంటి విధానాల్లో ఉన్న లోపాలు మళ్ళీ ఏపీలో రిపీట్ కాకూడదు కదా.
అవును. సో ఇక్కడ ఆటోల సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు చాలామంది, దానివల్ల మేము లాస్ అవుతున్నామంటూ వాళ్ళు వాళ్ళు చాలా రోజుల నుంచి కూడా ఆందోళన చేస్తున్నారు.
సో అవును అవును
సో అట్లాంటి వాటిని కూడా సార్ట్అవుట్ చేసుకునేటువంటి అవకాశం చూడొచ్చా ఏపీలో?
ఖచ్చితంగా ఉంటుంది. పైగా తెలంగాణలో హైదరాబాద్ లాంటి మహానగరం ఉంది కాబట్టి దీనికి ఉండేటువంటి రీచ్ ఎక్కువ.
అవును.
మహిళలు వర్క్ క్లాస్, వర్కింగ్ ఉమెన్ క్లా కేటగిరీలో మహిళలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ స్కీమ్ ఉపయోగపడవచ్చు, ఎక్కువ మందికి ఉపయోగపడవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అంత ఫ్రీగా అటు ఇటు ట్రాన్స్పోర్ట్ చేసేంత అవసరాలు ఒకవేళ వర్కింగ్ క్లాస్ తక్కువ ఉంటే అవసరాలు ఎవరికి ఉంటాయి? సో దాన్ని బట్టి అక్కడ వాల్యూమ్ కూడా తగ్గొచ్చు, ఇక్కడ ఉన్నంత ఎక్కువ మంది అక్కడ ప్రయాణాల్లో ఉండకపోవచ్చు.
అవును.
సో ఇవన్నీ యావరేజ్గా బేరీజ్ వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు దాన్ని బట్టి అది వైబులా కాదా అని. బట్ హైదరాబాద్ లాంటి నగరం ఉండడం వల్ల మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే దానివల్ల ఎక్కువ శాతం వినియోగం ఇక్కడ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్లస్ హైదరాబాద్ చుట్టుపక్కల ఏ వంద కిలోమీటర్ల రేడియస్లో తెలంగాణ ఊళ్ళు మేజర్ షేర్ అంతా కూడా కవర్ చేసేటువంటి అవకాశం ఉంది, మేజర్ పర్సంటేజ్ మొత్తం కవర్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇళ్ళకి ఊళ్ళకి వెళ్ళేటువంటి జనాభా రాకపోకలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి బస్సు వినియోగం ఎక్కువ ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ కేటగిరీ కూడా తక్కువే ఉంటుంది.
అంటే ఏ ఏ ఎలా అవును, రూరల్గా ఎప్పుడన్నా చుట్టాల ఇంటికి బంధువుల ఇంటికి పోయినప్పుడు మాత్రమే ఉపయోగిస్తుంటారు.
సో వెళ్ళినప్పుడు మాత్రమే దాని వినియోగం ఉంటుంది.
అవును,
రెగ్యులర్గా కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళు, వర్కింగ్ క్లాస్ ఎవరైతే ఉంటారో ఆడపిల్లలు వాళ్ళందరికీ కూడా వినియోగం ఉంటుంది.
వాళ్ళకి ఎలాగో బస్ పాస్లు ఉంటాయి కాలేజీ వాళ్ళకైతే.
ఉచిత బస్సు వచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఎక్కువ వెసులుబాటు కలుగుతుంది. సో మిగతా వాళ్ళందరికీ వెళ్ళేదంతా అకేషనల్, వాళ్ళు రెగ్యులర్ విజిటర్స్ కాదు, రెగ్యులర్ ట్రావెలర్స్ కాదు.
సో అక్కడ ఆ మేరకు బర్డెన్ తగ్గేటువంటి అవకాశం ఉంది. ఏదైనా వంద కోట్లు వచ్చేది రాకపోయినా కానీ ప్రభుత్వ ఖజానాకి నష్టమే కాబట్టి దాన్ని ఏ విధంగా కాంపన్సేట్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి. మళ్ళీ ఆర్టీసీ బస్సుల భారం పెరగకూడదు. ఎందుకంటే ఎన్నికల ప్రచార సందర్భంలో పదే పదే చెప్పింది జగన్మోహన్ రెడ్డి ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, కరెంట్ ఛా కరెంటు ఛార్జీలు పెంచారు, ఇవే కదా ఎక్కువ మాట్లాడుతూ వచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆ భారాన్ని వేసేటువంటి పరిస్థితి రాకుండా ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేటువంటి ఆలోచనతోనే ఏపీ సర్కార్ కొంత టైం తీసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. చూద్దాం, ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు స్వేచ్ఛ లభిస్తుందేమో బస్సులో ఫ్రీగా తిరగడానికి, చూడాలి.
రైట్ సార్. సో అది మొత్తానికి ఏపీలో కూడా మొత్తానికి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు సంబంధించినటువంటి కార్యాచరణ పూర్తవుతున్నట్టుగా కనపడుతుంది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మేబీ అది అమలు జరిగేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా ఒక చర్చ కొనసాగుతుంది. చూద్దాం, ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుందో లేదో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.